Hi friends, welcome back to our channel Chitlu'sWorld. ఈ వీడియోలో వచ్చేసి మన టిక్కుకి వ్యాక్సిన్ అనమాట. వ్యాక్సిన్ వేస్తుండ్రు. మన చిట్లు పాపకు కూడా ఉంది, బట్ ఇద్దరిని మెయింటైన్ చేయడం కష్టం మీకు. సో అందుకని బాబుకి ఇంపార్టెంట్ కదా, ఫస్ట్ బాబుని తీసుకురండి అని చెప్పారనమాట స్టాఫ్, అందుకని తీసుకొచ్చినాం. ఇది మన మాసాపేటలో మా ఊర్లో అంగన్వాడీ కేంద్రం అనమాట. చూడండి, ఇక్కడ పిల్లలు వచ్చారనమాట స్కూల్కి. ఇక్కడ స్టాఫ్ వీళ్ళు సుప్రజ మేడము, రేణుకక్క వీళ్ళనమాట. సో వీళ్ళందరూ మాతో చాలా క్లోజ్గా బాగుంటారనమాట. మాకు అదే ప్లస్ పాయింట్. ఏదన్నా వాళ్ళే సజెస్ట్ చేస్తారు, అంటే సలహాలు ఇస్తారు, మంచిగా సూచనలు ఇస్తారు, ఇంటికి వస్తారు, అన్నీ వాళ్ళే మెయింటైన్ చేసుకుంటారు అనమాట. ఫోన్లు చేస్తారు, ప్రతి విషయాన్ని మనకి ప్రెగ్నెంట్ అయినప్పటి నుంచి వాళ్ళే గుర్తు చేసి అన్నీ మనకి దగ్గరుండి చేస్తారనమాట. అది మనకి చాలా మంచిదనమాట. ఇట్లా మనకి తెలియని విషయాలు కూడా వాళ్ళు చెప్పడం ద్వారానే కదా తెలుసుకుంటాము. సో అందుకని వాళ్ళ బాధ్యతని కరెక్ట్గా నిర్వర్తిస్తారు ఇక్కడైతే మాకు మా వరకు. సో ఇక్కడ టిక్కు బాబుకి ఫస్ట్ నిద్రపోతుండు, లేపు తీసుకొని వచ్చిన. చిట్లుకి నెక్స్ట్ మంత్ థర్డ్ వీక్ ఆమెకి, ఫోర్త్ వీక్ ఇతనికి వేపియాలంట. రెండు ఇద్దరికి ఒకేసారి వేస్తే మెయింటైనింగ్ కష్టం అన్నారు. సో అందుకని కొంచెం ఏడ్చాడు అనమాట టిక్కు. సేమ్ చిట్లు కూడా అంతే, ఫస్ట్ వ్యాక్సిన్ రోజు ఇలాగే ఏడ్చింది. రెండోది వచ్చేసి కాలుకి వేసినప్పుడు ఫుల్ అసలు చాలా ఏడ్చేసింది. అది కొంచెం పెయిన్ ఉంటుందంట, మనకి పెయినే, బట్ మనం పేరెంట్స్గా మన బాధ్యత మనం తట్టుకోవాలన్నమాట వాళ్ళు ఏడ్చినప్పుడు. ఇదైతే ఫ్యూచర్లో వాళ్ళకి హెల్త్ ప్రాబ్లమ్స్ రాకుండా వ్యాక్సిన్ కంపల్సరీగా వేపియాలి. చేతికి కూడా వేపిస్తారు, నెక్స్ట్ ఈ వీక్లో కొంచెం వేపియాలి అనమాట. అది టూ డేస్ వచ్చింది ఫీవరు, టానిక్ ఇచ్చారు. సో దానివల్ల తగ్గిపోయిందనమాట, ఇబ్బంది ఏం రాలేదు. ఈ వ్యాక్సిన్ వేసినప్పుడు చూడండి ఎలా ఏడ్చాడో పాపం. ఇంకొచ్చేసి చిట్లు ఇంటికి వచ్చిన తర్వాత తమ్ముడిని ఉయ్యాలు ఊపుతుందనమాట. ఊపుతుంది బాగా, పాపం తమ్ముడు అలసిపోయాడని. ఓకే, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి లైక్ చేయండి. నువ్వు కనపడు.
నువ్వేంద్రా మధ్యలో పబ్బెట్టు తమ్ముడు పబ్బెట్టు అబ్బా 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 అదొకటి తాగుతావు తాగుతావు తాగు.
పప్పి పప్పి తమ్ముడికి
ఏదో డైలాగులు ఉంటాయి చూడు,
ఏంటి?
మహారాణి అదే ఉంటాయి కదా, మహారాణి ఉంటాయి కదా డైలాగులు. చిట్టు చిట్టు చిట్లు.